నిమ్మకాయ చిన్నరాజప్పైనా నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము విజేత చూపుతానని భారతదేశ సార్వభౌమంగాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ శక్తులతో నిర్వహిస్తానని దైవపాక్షిగా ప్రమాణ చేయ ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైనా నిమ్మకాయ చిన్నరాజప్పైనా నేను సభా నియమాలను కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాం శ్రీ దస్తగిరి బొగ్గుల